శ్రీమాత్రే నమః. మిథున రాశి వారికి శ్రీ పరాభవనామ సంవత్సరంలో వారి జీవితంలో ఏ సంవత్సరము జరగని సంఘటనలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారస్తులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు, అన్ని వర్గాల వారికి జీవితం పూర్తిగా మారబోతోంది. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాల వారికి, పునర్వసు 1, 2, 3 పాదాల వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతోందో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుందాం. మిథున్ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 7. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురువు జన్మ ద్వితీయ, తృతీయ రాశుల్లో సంచరించటం వలన శుభాశుభములు మిశ్రమంగా ఉంటాయి. శని దశమ సంచారం వలన వృత్తి ఉద్యోగములయందు చికాకులు, అధికారుల వలన ఇబ్బందులు, ప్రతి విషయమున కొంత ఆందోళనలు ఉంటాయి. కానీ గురువు ద్వితీయ రాశి సంచారం అంటే జూన్ నుండి అక్టోబర్ వరకు అన్ని విధాల అనుకూలత కలిగి వృత్తి ఉద్యోగములందు అభివృద్ధి, ధనలాభము ఉంటుంది. చాలా కాలం నుండి రావాల్సిన బాకీలు వసూలవటం జరుగుతుంది. తక్కిన కాలం గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగులకు పై అధికారులతోటి సఖ్యత, కోరుకున్న స్థలములకు ప్రమోషన్ల మీద బదిలీ అవటం జరుగుతుంది. కానీ శని ప్రభావం వలన అతిగా నమ్మిన వారి వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. IT, computer మొదలగు ఉద్యోగులకు సంవత్సరమంతా అభివృద్ధికరంగా ఉంటుంది. ప్రమోషన్లు లభించడం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలతో వ్యాపారాలు సాగుతాయి. కిరాణా, ఫ్యాన్సీ వస్త్రములు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వ్యాపారులకు ఈ సంవత్సరం అంతా విశేషంగా వ్యాపారాలు జరుగుతాయి. సంవత్సరపు మధ్యలో కొన్ని ఇబ్బందులు ఉండగలవు. బంగారం, వెండి, జ్యువెలరీ, లోహములు, రాగి మొదలగు వ్యాపారులకు విశేష లాభాలు ఉంటాయి. సిమెంట్, కలప, ఇసుక, రాయి, ఇనుము వ్యాపారస్తులకు నూతనంగా వ్యాపారం ప్రారంభించే వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాలు, పెరుగు, పండ్లు, పువ్వులు, కూరగాయల వ్యాపారులకు అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు మందకోడిగా వ్యాపారాలు ఉన్నను తదుపరి మంచి లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్, కలప, శానిటరీ, పుస్తకముల వ్యాపారులకు సంవత్సరం అంతా బాగుంటుంది. విద్యా సంస్థలు, ఆసుపత్రి, కార్పొరేట్ సంస్థలకు వ్యాపారాలు బాగున్నను అక్టోబర్ నుండి డిసెంబర్ నెలలోపు కొన్ని కేసుల వలన ఇబ్బందులు కలుగుతాయి. స్వతంత్ర వృత్తులకు డాక్టర్లు, లాయర్లు, అర్చకులు వారికి, నాయి బ్రాహ్మణులు, కుమ్మరి, వడ్రంగి వారికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు పొందుతారు. కోరుకున్న కాలేజీలందు సీటు దక్కించుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. పార్టీ మారటం వలన ప్రయోజనం పొందగలుగుతారు. వ్యవసాయదారులకు అన్ని పంటలు అనుకూలంగా ఉండి మంచి దిగుబడులు సాధించగలుగుతారు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, సువర్ణ రజితాభరణ ప్రాప్తి, ఊహించని ధనలాభం, వాత సంబంధ రోగముల వలన ఇబ్బందులు కలుగుతాయి. దీర్ఘ వ్యాధుల వారికి ఇబ్బందులు కలుగుతాయి. మరొక స్త్రీ వలన అవమానములు పొందటం జరుగుతుంది. అందువలన ఎవరిని నమ్మక తాను చాలా జాగ్రత్తగా కాలం గడపవలసి ఉంటుంది. సంతాన విషయమున జాగ్రత్తగా ఉండాలి. మొత్తంపై ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా చికాకులు, మనోవ్యాకులత, కష్టంపై ధనలాభాలు ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు.